మాఘమాసంలోని ఏడవ రోజు అంటే మాఘశుక్ల సప్తమి నాడు రథసప్తమి వస్తుంది. రథం అంటే గమనం అని అర్థం. సూర్యుని గమనం ఈ తిథి నుండి మారుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో శిశిర ఋతువు సమాప్తమై వసంతం వచ్చిన సందర్భంలో ఆ సూర్య భగవానుని కాంతి, వేడిమి భూమిపై ఎక్కువగా ప్రసరిస్తుంది. రథసప్తమికి సూర్య జయంతి, భాను సప్తమి, మిత్ర సప్తమి, జయ సప్తమి, మహాసప్తమి, భీష్మ సప్తమి అని ఎన్నో పేర్లు ఉన్నాయి. రథసప్తమి సూర్య భగవానుని జన్మదినం. ఈ రథసప్తమి రోజునే సూర్య భగవానుడు సత్రాజిత్తుకి సమంతకమణిని ప్రసాదించారు. ఏడు కిరణాలుగా సప్తవర్ణాలను ప్రతిబింబిస్తూ కదిలే సూర్యుని అశ్వాలు, కిరణాలు ఈ రోజు ఒకే తెల్లని కాంతి రేఖపై మారుతాయి. అందుకే ఈ రోజున రథసప్తమి అంటారని పెద్దలు చెబుతున్నారు. ఒకప్పుడు కాంబోజ రాజైన యశోవర్మ తనకు ఎన్నో పూజల ఫలంగా పుట్టిన ఏకైక పుత్రుడు వ్యాధుల పాలైతే రథసప్తమి వ్రతాన్ని ఆచరించి సూర్య భగవానుని అనుగ్రహంతో తన కుమారుని అనారోగ్యం నుంచి కాపాడుకున్నాడని ఒక చారిత్రక గాథ ఉంది. రథసప్తమి నాడు తెల్లవారుజామునే తలంటుకుని స్నానం చేయడం వలన అనేక రోగాలు నయమవుతాయి. స్నాన సమయంలో ఒక పీటపై లేదా ఆసనంపై కూర్చొని సూర్యశక్తికి ప్రతీక అయిన జిల్లేడు ఆకులను మూడు, ఐదు లేదా ఏడు ఆకులను వాటిపైన కొన్ని అక్షింతలను, రేగుపళ్లను ఉంచి తలపైన, రెండు భుజాలపైన, తొడలపైన, మోకాళ్లపైన పెట్టుకుని ఈ మంత్రాన్ని పఠించాలి. ఈ శ్లోకాలను చదువుతూ ఇలా చేస్తే మనస, వాచ, కర్మన చేసిన పాపాలు, జన్మ జన్మాంతర పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు అనబడే సప్త పాపాలు తొలగుతాయి. ఈ రోజున సూర్య నమస్కారాలు చేయడం వలన ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. స్నానానంతరం సూర్యునకు అర్ఘ్యాన్ని సమర్పించాలి. ఈ రోజున ఆవు పేడతో చేసిన పిడకలను మండించి సూర్యునికి ఎదురుగా పొయ్యిను తయారు చేసుకుని మట్టి పాత్రలో లేదా రాగి పాత్రలో ఆవు పాలను కాచాలి. పాలు కొద్దిగా పొంగిన తరువాత అందులో బియ్యం, చక్కెర లేదా బెల్లము వేసి పాయసం చేయాలి. చిక్కుడు కాయలతో వంటకాన్ని చేయాలి. వీటిని చిక్కుడు ఆకులలో సూర్య భగవానునికి నివేదించాలి. పిడకల పొయ్యిని తయారు చేసుకోలేని వారు మామూలుగా పాయసాన్ని చిక్కుడు కాయలతో చేసిన వంటకాన్ని చిక్కుడు ఆకులలో సూర్యునికి నివేదించాలి. చూసారు కదండి, ఈ రోజు వీడియోలో రథసప్తమి విశిష్టత అలాగే పూజా విధానం గురించి తెలుసుకున్నారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.